భక్త పరాధీనుడు, భక్త సులభుడు అయిన పరమేశ్వరుడు నమ్మిన వారి పట్ల కల్పతరువు, కోరికలను తీర్చే కామధేనువు. తనను నమ్మి శరణుజొచ్చిన భక్తులను కాపాడి తగిన సమయంలో వారి కష్టాలను తీర్చే దయానిధి. అలా విశ్వాసంతో ఆరాధించిన భక్తులు ఎందరో ఉన్నారు. వారిని పరీక్షించి వారి విశ్వాసం అచంచలమైనదని తెలుసుకొని భక్తవత్సలుడైన ఈశ్వరుడు వరప్రసాదాన్ని అనుగ్రహించేవాడు. ఇందుకు ఉదాహరణగా లింగపురాణంలో ఒక చక్కని కథ ఉన్నది, వినండి. ఉపమన్యుడు ఒక బాలుడు. నిరుపేద కుటుంబంలో జన్మించాడు. తినడానికి తిండే లేని వారికి పాలు, పండ్లు, భక్ష్యాలు ఎక్కడి నుంచి వస్తాయి? అలా ఉండగా ఆ బాలుడు ఒకరోజు తన మేనమామ ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడ మేనమామ పిల్లలు పాలు త్రాగుతూ ఇతడికి కొంచెం పాలు ఇచ్చారు. ఉపమన్యుడు అప్పుడే మొదటిసారిగా పాల రుచిని చవిచూశాడు. ఇంటికి వెళ్ళాక ఉపమన్యుడు తల్లితో, అమ్మ, నాకు మామయ్య ఇంట్లో పాలు ఇచ్చారు, నాకు అలాంటి పాలు కావాలి, ఇప్పుడే కావాలి అంటూ ఏడవసాగాడు. బాలుడు ఏడవడం తల్లిని బాధించింది. వేళకు తిండే దొరకని మనబోటి పేదలకు నువ్వు అడిగిన మధురమైన పాలు ఎలా లభిస్తాయి తండ్రి? నా చిట్టి తండ్రి, ఈ చిన్ని కోరికని తీర్చలేని నా జన్మ వ్యర్థం. ఇలాంటి దరిద్రుల కడుపున పుట్టావే, నీ కోరిక తీర్చలేని అభాగ్యురాలిని ఏం చేస్తాను? నువ్వు ఇంత మారం చేయకూడదు తండ్రి, ఇచ్చినది తినాలి, సరేనా? తల్లి కుమారుణ్ణి హక్కున చేర్చుకొని సముదాయించసాగింది. అయినా ఆ పసివాడు యథార్థం తెలుసుకోలేక నాకు పాలే కావాలి అంటూ మొండుపట్టు పట్టాడు. గట్టిగా ఏడవసాగాడు. పిల్లవాడి ఏడుపుకు తల్లి మనసు తల్లడిల్లిపోయింది. వెంటనే యోచించి వార్చిన అన్నపు గంజిలో నీళ్లు, చక్కెర కలిపి తెల్లగా ఉన్న ద్రవాన్ని తీసుకువచ్చి, నాయనా, ఇవిగో పాలు త్రాగు అన్నది. దాన్ని రుచి చూడగానే బాలుడు నిజం తెలుసుకొని, ఇవి పాలు కానే కాదు, నన్ను మరిపించడానికి ఇచ్చిన నీళ్లు, నాకు రుచికరమైన నిజమైన పాలే కావాలి అంటూ బిగ్గరగా ఏడవసాగాడు. తల్లి మనసు కృంగిపోయి బాధపడసాగింది. కుమారుణ్ణి దగ్గరకు చేరదీసి ఇలా చెప్పసాగింది. నా చిట్టి తండ్రి, మన దురదృష్టం వలన పేదవారిగా పుట్టాం. బంగారు భాగ్యం దక్కకపోయినా పాలైనా త్రాగలేని నిర్భాగ్యులం. అయితే ఒక మాట చెబుతా విను. ఉన్నవి లేనివిగాను, లేనివి ఉన్నవిగాను కల్పించే శక్తి ఆ పరమేశ్వరుడి ఒక్కడికే ఉన్నది. ఆ శివుని ఆజ్ఞ లేకుండా ఏదీ జరగదు. కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణి స్మరించు. ఆ దివ్య స్మరణలో నీకు ఒక గ్లాసు పాలే కాదు, ఆ క్షీరసాగరమే తరలి వస్తుంది అనడంలో ఆశ్చర్యం లేదు.
భక్త సంకటం, భక్త మనోరథం తీర్చడంలో ఆ ఈశ్వరుణ్ణి మించిన వారు ఎవరు నాయనా? నీవు శివుణ్ణి ఆరాధించి ఆయన అనుగ్రహం పొందు. ఆ తపోఫలం నీకు తప్పక దక్కుతుంది. నీ కోరికలన్నీ ఫలిస్తాయి అని పలికింది తల్లి. తల్లి పలుకులు శ్రద్ధగా ఆలకించిన ఉపమన్యుడు కంటినీరు ఇంకిపోగా, లేత మనస్సు రాయిలా దృఢం కాగా, మొహమున విశ్వాసం బలం కొట్టవచ్చినట్లు కనపడ దివ్యకాంతితో ప్రకాశించసాగాడు. ఉత్సాహంతో తల్లితో, అమ్మా, నేను తపస్సు చేస్తాను. నా తపస్సుతో ఆ మహాశివుడి అనుగ్రహం సంపాదిస్తాను. నా కోరిక తీరా ఆ పాల సముద్రమే నా వద్దకు వస్తుందిగాక అంటూ తల్లికి మృక్కి తపస్సు చేయడానికి హిమవత్ పర్వత ప్రాంతాలకు వెళ్ళాడు. ఆహా, ఆ పిల్లవాడి విశ్వాస బలం ఎంతటిది! అంతేకాదు, ఆ తల్లే గురువై ఆ బాలకుడికి చెప్పిన నీతి బోధ ఎలాంటిది, వర్ణించడానికి వీలు కానిది. అలా తపస్సు చేస్తున్న ఆ పసివాడి తపోశక్తి, నిద్రాహారాలు మానుకొని చేసే ఆ తపోబలమే లోకాలను వణికించి అల్లకొల్లోలం చేయసాగింది. దేవతా సమూహం తరలివచ్చి శివుణ్ణి ఆశ్రయించింది. లోకాలను తల్లడిల్ల చేస్తూ ఉన్న ఆ పసివాని తపస్సు విరమింపజేయమని వారు కోరారు. అప్పుడు పరమదయామయుడైన ఆ పరమేశ్వరుడు వారి కోరికను మన్నింపదలిచాడు. ఉపమన్యుడు కళ్ళెదుట హఠాత్తుగా దేవేంద్రుడు ఐరావతంపై ప్రత్యక్షమయ్యాడు. ఆ బాలుణ్ణి ఉద్దేశించి దేవేంద్రుడు, కుమార, నేను దేవేంద్రుణ్ణి. నీ తపస్సుకు మెచ్చాను. ఇంత చిన్న పిల్లవాడికి ఇంత ఘోర తపస్సు ఎందుకు అని అడిగాడు. ఆ పసిబాలుడు దేవేంద్రుణ్ణి చూసి సంతోషించి తన శక్తి కొద్దీ ఉపచరించి, ఓ దేవేంద్ర, మిమ్మల్ని దర్శించి ధన్యుడనైనాను. నా హృదయంలో శివుని పాదారవిందాల ఎడల పరిపూర్ణమైన భక్తిని పొందవరం కోరుతూ తపస్సు చేస్తున్నాను. ఆ వరం ఒక్కటి నాకు చాలు అన్నాడు నమస్కరిస్తూ. తపోబలం ఆ చిన్నవాడికి అంత జ్ఞానం కలిగించింది. ఆ బాలుడి మాటలకు ఇంద్రుడు, బాలక, నీ ప్రయత్నం ఎంతో కష్టతరమైనది. అది ఫలించడం దుర్లభం. శివుడు అలా ప్రసన్నుడయ్యేవాడు కాడు. కాబట్టి ఈ కఠోర తపస్సును విరమించు. నీకు కావలసిన భోగభాగ్యాలను నేను ప్రసాదిస్తాను అన్నాడు ఆశను రేకెత్తిస్తూ. ఆ మాటలు విన్న బాలుడు ఉగ్రుడై, నువ్వు ఇంద్రుడవేనా? ఇంద్రుడవే అయి ఉంటే ఇలా చెప్పబోవు. ఇంద్రుడి వేషంలో వచ్చిన అసురుడవే నువ్వు. ఇలా శివనింద చేస్తున్న నిన్ను చంపినా దోషం లేదు. నేను సహించలేను అంటూ గర్జించాడు. అప్పుడు చూస్తుండగానే ఆ పిల్లవాని ఎదుట దేదీప్యమానమైన కాంతితో ప్రత్యక్షమైన వాడు ఎవరో కాదు, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు ఉమాదేవి సహితంగా వృషభారూఢుడై ఉన్నాడు. వత్స, ఉపమన్యు, నీ తపస్సుకు మెచ్చాను. నిన్ను పరీక్షించడానికే ఇలా చేశాను. నీ కోరిక ప్రకారం పాలసముద్రమే నీవు ఉన్న చోటుకు తరలి వస్తుంది అని అనుగ్రహించడమే కాక జగన్మాత ఒడిలో ఉపమన్యుణ్ణి కూర్చోబెట్టుకొని సకల సౌభాగ్యాలను ఒసగుతూ వరాలు ఇచ్చాడు. ఆ ఉపమన్యుడు పరమశివుని అనుగ్రహానికి పులకితుడై తన్మయుడై జగన్మాత పితరుల సాన్నిధ్యాన్ని సజీవంగా పొందడమే కాక ఈ భువిన సకల సంపదలతో తులతూగాడు. వయసులో చిన్నవాడైన దృఢ విశ్వాసం, అచంచల తపోబలం ఉపమన్యుడు సార్థక జన్ముడయ్యాడు. లింగపురాణంలో చెప్పిన ఈ చక్కని కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.